హాయ్, హలో, నమస్తే. నేను మీ Raghudepaka. Welcome to Genius online classes. మన జీనియస్ పబ్లికేషన్ తరపున అండ్ జీనియస్ ఆన్లైన్ తరపున మరో రెండు పుస్తకాలు ఈ నెల పంతొమ్మిదవ తారీఖున రిలీజ్ కాబోతున్నాయి. ఆ రెండు పుస్తకాలు ఒకటి తెలంగాణ పథకాలు అండ్ విధానాలు అండ్ సెంట్రల్ స్కీమ్స్ అనే పుస్తకము, మరో పుస్తకం వచ్చేసి తెలంగాణ జాగ్రఫీ ముప్పై మూడు జిల్లాల సమగ్ర సమాచారం అనే పుస్తకము. రెండు పుస్తకాలు కూడా రిలీజ్ కాబోతున్నాయి. ఈ రెండు పుస్తకాలు కూడా మన raghudepaka డాట్ కామ్ అనే వెబ్సైట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో పెట్టడం జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో పెట్టడం జరిగింది. గతంలో గతంలో ఈ రెండు పుస్తకాలని గత ఆరేడు సంవత్సరాల క్రితమే మనం ఈ రెండు పుస్తకాలను టూ ఇన్ వన్ రూపంలో రిలీజ్ చేశాము. అది దాదాపుగా డెబ్బై నుండి ఎనభై వేల కాపీలు పోయినాయి. ఆ తర్వాత గత సంవత్సరము ఈ రెండు పుస్తకాలను కూడా డివైడ్ చేయడం జరిగింది డివైడ్ చేయడం జరిగింది గతంలో తెలంగాణ పథకాలు అండ్ విధానాలు అండ్ సెంట్రల్ స్కీమ్స్ అనే పుస్తకాన్ని ఒక ఫైవ్ మంత్స్ క్రితం రిలీజ్ చేశాము. నూతన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపుగా ఈ పుస్తకం వచ్చేసి ముప్పై వేల పైగా కాపీలు సేల్ కావడం జరిగింది. ఆ కోణంలోనే చాలామంది అభ్యర్థులు మళ్ళీ అప్డేట్ పుస్తకం ఇవ్వండి సార్ అని ఆ కాల్ సార్ మెసేజ్ చేస్తున్నారు. ఆ ఉద్దేశంతో దాన్ని మళ్ళీ అప్డేట్ చేసి అంటే అప్డేట్ చేసి రీసెంట్గా రీసెంట్ సెప్టెంబర్ పదిహేను వరకు ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ఇందులో అప్డేట్ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వ పథకాలు అండ్ విధానానికి సంబంధించి. మరి ఈ పుస్తకంలో దాదాపుగా రెండు వందల ఎనిమిది పేజీలతో రిలీజ్ చేశాము. ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాము. గతంలో తీసుకుంటే దాదాపుగా నూట యాభై పేజీలు ఉండేది. ఇప్పుడు దాదాపుగా ఇందులో అరవై పేజెస్ అప్డేట్ చేయడం జరిగింది, అంటే నూతనంగా చేర్చడం జరిగింది. ఈ పుస్తకంలో ఈ పుస్తకంలో దాదాపుగా అరవై పేజీలు చేర్చడం జరిగింది. అయితే ఈ పుస్తకంలో ఉన్న సమాచారం ఏంటంటే గతంలో గతంలో తీసుకుంటే మనకు తాత్కాలిక బడ్జెట్తో ఇచ్చాము, ఏది తెలంగాణ ప్రభుత్వ పథకాలు. అంతేకాకుండా గతంలో తీసుకుంటే ఏప్రిల్ పదిహేను వరకు మాత్రమే కరెంట్ అఫైర్స్ ఉండేది, ఏప్రిల్ పదిహేను వరకే ఉండేది. ఈసారి తెలంగాణ పథకాలు అండ్ విధానాలు అండ్ సెంట్రల్ స్కీమ్స్ అనే పుస్తకంలో తీసుకుంటే ఈసారి తీసుకుంటే ఆ రీసెంట్గా వెలువడిన పథకాలు అన్నీ కూడా అప్డేట్ చేశాము. ఈ యొక్క పుస్తకంలో ముఖ్యంగా అప్డేట్ చేయడం జరిగింది. తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే ఆధారంగా అన్ని పథకాలను అప్డేట్ చేశాము. అలాగే కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ అంశాలని డిసెంబర్ నుంచి వెళ్ళి ఈ నెల పదిహేను వరకు ఉన్న అంశాలను మొత్తం కూడా కరెంట్ తెలంగాణ కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పుస్తకంలో రీసెంట్గా తెలంగాణ బడ్జెట్ అంటే పూర్తికాల బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ని ఈ యొక్క పుస్తకంలో జోడించడం జరిగింది. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి సెప్టెంబర్ పదిహేను వరకు ఉన్న అంశాలు అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలను ఈ పుస్తకంలో అప్డేట్ చేశాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు తీసుకుంటే యోజన మాసపత్రిక అండ్ పిఐబి వెబ్సైట్, అలాగే ఇతర మాసపత్రికల ఆధారంగా చాలా అంటే చాలా అంశాలను ముఖ్యంగా భారత ఆర్థిక సర్వేలోని అంశాల ఆధారంగా అండ్ బడ్జెట్ ఆధారంగా ఈ యొక్క సెంట్రల్ స్కీమ్స్ని కూడా అప్డేట్ చేయడం జరిగింది. సెంట్రల్ స్కీమ్స్ కూడా అప్డేట్ చేయడం జరిగింది. ఈ పుస్తకం అనేది group two and group three అలాగే రాబోయే అనేక ఎగ్జామ్స్కి ముందు ఉండి దాదాపుగా ఐదు నుండి పది మార్కులు ఐదు నుండి పది మార్కులు వచ్చే విధంగా ఈ పుస్తకం ఉంటుందని అనుకుంటున్నాను. గతంలోనే మనకు గ్రూప్ వన్ ఎగ్జామ్ జరిగినప్పుడు దాదాపుగా ఈ పుస్తకం నుండి అంటే తెలంగాణ పథకాలు, విధానాలు and central schemes and budget నుంచి దాదాపుగా మనకు పదికి పైన ప్రశ్నలు కనబడుతున్నాయి. దాదాపుగా పదికి ప్రశ్నలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పుస్తకం అనేది group two and group three ఎగ్జామ్లో అలాగే గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్లో కూడా చాలా క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. అలాగే తెలంగాణ జాగ్రఫీ తీసుకుంటే రీసెంట్ రీసెంట్గా వెలువడినటువంటి Telangana socio economic survey and socio economic survey, అలాగే అలాగే తెలంగాణ మాసపత్రికలు, అలాగే నూతన current affairs and press academy అంటే పిఐబి వెబ్సైట్ ఆధారంగా, అలాగే తెలంగాణ గవర్నమెంట్ ప్రచురించే అనేక పత్రికలు, అనేక సమాచారం ఆధారంగా ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణ జాగ్రఫీ అనే పుస్తకాన్ని అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా, అప్డేట్ చేయడం జరిగింది. ఈ పుస్తకం వచ్చేసి దాదాపుగా రెండు వందల అరవై ఎనిమిది పేజీలు పెట్టడం జరిగింది. ఈ పుస్తకంలో ముఖ్యంగా తీసుకుంటే మనకు తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి రీసెంట్గా సోషియో ఎకనామిక్ సర్వేని మొత్తం అప్డేట్ చేశాము. అలాగే అలాగే ముప్పై మూడు జిల్లాల సమగ్ర సమాచారం కోసం మనము తెలంగాణ అట్లాస్ అండ్ ముఖ్యంగా మాసపత్రికల ఆధారంగా కూడా దీన్ని మొత్తం అప్డేట్ చేయడం జరిగింది. ఈ పుస్తకం కూడా మల్టీ కలర్లో ఉంటుంది, మల్టీ కలర్లో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పుస్తకాలను మీరు కావాలనుకుంటే raghudepaka డాట్ కామ్ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అలాగే ఈ పుస్తకాలకు సంబంధించిన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వచ్చేసి మన యొక్క జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్ దగ్గర రేపు అనగా పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిదో తారీఖు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మనం ఈ యొక్క ఆఫర్ని పెట్టడం జరుగుతుంది. Telangana geography and Telangana schemes. అలాగే అలాగే తీసుకుంటే అలాగే తీసుకుంటే ఇంగ్లీష్ మీడియం పుస్తకం కూడా రేపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్కి ఈ యొక్క సమాచారాన్ని షేర్ చేయండి. ఈ విషయాన్ని తెలియజేయగలరని కోరుకుంటూ మీ RAGHU DEPAKA. Please subscribe.